ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. Sri సాయి leelamrutham అధ్యాయం పదిహేను. అతడు తన గదిలో బాబా పటాన్ని కూడా పూజించేవాడు. ఒకరోజు తెల్లవారుజామున అతడు మెలకువగా కళ్ళు మూసుకొని పడుకున్నప్పుడు అతని మనోనేత్రానికి సాయి స్పష్టంగా గోచరించి అక్షింతలు చల్లి గోడ మీద త్రిశూలం గీచి అర్చించు అన్నారు. కళ్ళు తెరిచేసరికి ఎవరూ లేరు. గది తలుపులు మూసే ఉన్నాయి. కానీ అతని పక్క మీద అక్షింతలున్నాయి. వెంటనే మేఘుడు బాబాను దర్శించి ఆ విషయాన్ని గురించి అడిగాడు. నేను స్పష్టంగా చెప్పాను కదా, నా మాటలు ఎప్పటికీ వ్యర్థం కావు. నేను ఇళ్లలో ప్రవేశించటానికి ఏ ద్వారాలు అక్కర్లేదు. నేను సర్వదా సర్వత్రా ఉన్నాను అన్నారు సాయి. వెంటనే అతడు తన గది గోడ మీద త్రిశూలం గీసి పూజించాడు. మరురోజే పూణే నుండి వచ్చిన భక్తుడు సాయికొక శివలింగం సమర్పించాడు. సరిగ్గా సమయానికి మేఘుడు మసీదుకొచ్చాడు. సాయి శివలింగం అతనికిస్తూ సాక్షాత్తు శివుడే వచ్చాడు, సేవించుకో అన్నారు. కాకాసాహెబ్ దీక్షిత్ సరిగ్గా అదే సమయంలో గదిలో సాయిని స్మరిస్తుండగా అతనికి ధ్యానంలో ఒక శివలింగం కనిపించింది. కొద్దిసేపటికి అలాంటి శివలింగాన్నే మేఘుడు ఇంటికి తీసుకొచ్చాడు. నిత్యపూజ కూడా సద్గురు అనుగ్రహంతోనే సఫలమవుతుంది. మేఘుడు పంతొమ్మిది వందల పన్నెండులో చనిపోయాడు. సాయి ఆ శవాన్ని నకసిక పర్యంతము నిమిరి ఇతడే అసలైన భక్తుడు అన్నారు. శవాన్ని తీసుకుపోతుంటే బాబా కూడా కొంత దూరం వెళ్ళి శవం పైన పూలు జల్లి వచ్చారు. దహనమయ్యాక ఆయన సామాన్యునిలా శోకించి తమ ఖర్చుతో అందరికీ సంతర్పణ కూడా చేశారు. తరువాత అతడికిచ్చిన శివలింగాన్ని ఆయన గురుస్థానంలోని వేప చెట్టు కింద ప్రతిష్ఠించారు. బల్వంత్ నాత్నేకు చాలా కాలం సంతానం దక్కకుంటే ఆ దంపతులు పంతొమ్మిది వందల పదిహేనులో షిరిడీ వచ్చారు. నాత్నే భార్యకు ఒక కొబ్బరికాయ ప్రసాదించమని బాబాను ఒత్తిడి చేశాడు శ్యామ. అప్పుడు సాయి కన్నీటితో శ్రీమతి నాత్నేకు ఒక కొబ్బరికాయ ప్రసాదించి నాత్నేను తమ పాదాలొత్తమన్నారు. తరువాత అతడి వెన్ను నిమిరి అతనిని కౌగిలించుకున్నారు. అతనికి పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో కొడుకు పుడితే కాలురామ్ అని పేరు పెట్టారు. వాడు మూడవ ఏటనే హరేనామ్ అని జపిస్తూ ఉండేవాడు. హెగ్డే అని పండితుడు వాణ్ణి గమనించి అతడు శ్రీకృష్ణుని బాల్యమిత్రులలో ఒకడని చెప్పాడు. కాలు కృష్ణునితో తన ఆటపాటల గురించి ఏ రోజేమి చెప్పేవాడో అదే ఆ రోజు హెగ్డే చేసే హరి విజయం అనే పారాయణలో వచ్చేది. కృష్ణుడు నన్నేడిపించేవాడు. అతడు నా వీపు పైకెక్కి నేనతని కాలుగిచ్చి పైకి చూసేసరికి నా ముఖాన వెన్న కొట్టేవాడు. ఇలా చెప్తుండేవాడు కాలు. అప్పుడప్పుడు అతడు తలపై గుడ్డ కప్పుకొని కళ్ళు పైకి తిప్పి యోగిలా కూర్చునేవాడు. ఒకరోజు సందేశ్ అనే పత్రికను తెప్పించి దాని అట్ట మీద ప్రణవంలో ఉన్న శ్రీకృష్ణుని బొమ్మ గోడ కంటించాడు.
ఆ పుస్తకంలోని వ్యాపార ప్రకటనలో గ్రామ్ఫోన్ ముందు కూర్చున్న కుక్క బొమ్మను చూసి అది శ్రీకృష్ణ సందేశము. ఆ కుక్క దాని యజమాని వాణి ఎంత శ్రద్ధగా వింటుందో అలా చేస్తే నీకు బాబా మాటలు వినిపిస్తాయి. నేను అలాగే చేస్తుంటాను అన్నాడు కాలు. బాబా గొంతు నీకెలా తెలుసు అంటే అతడు చెప్పలేదు. అతనిని చూడటానికి మహాత్ములు ఉపాసనీ బాబా మరియు గాడ్గే బాబా వచ్చారు. కాలుకు పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఒంటికి నీరు పట్టి జ్వరమొస్తే బాబా ఊది మాత్రమే ఇచ్చారు. పవిత్రమైన కార్తీక శుద్ధ ఏకాదశి నాడు అతడు తండ్రితో జ్ఞానేశ్వరి పదమూడవ అధ్యాయం వినిపించు, నేను వెళ్ళిపోతున్నాను అన్నాడు. తండ్రి దుఃఖం వలన చదవలేకపోతే అతడు ఆ గ్రంథాన్ని చూస్తూ ప్రాణం విడిచాడు. వెనుక కొబ్బరికాయ ప్రసాదించేటప్పుడు సాయి కన్నీరెందుకు కార్చారో నాజ్ఞకు అర్థమైంది. పంతొమ్మిది వందల పద్నాలుగులో ఒకరోజు సాయి గర్భిణి అయిన శ్రీమతి రేగేతో నా వరప్రసాదం నీ దగ్గరుంది అన్నారు. బిడ్డ జన్మించాక ఆయన ఒకరోజు బిడ్డ నీవాడా నావాడా అన్నారు. మీవాడే అన్నాడు రేగే. వాణ్ణి నావాడుగా పెంచు అన్నారు బాబా. రెండవ ఏటా ఆ బిడ్డ మరణావస్థలో ఉండగా రేగే, బాబా ఈ బిడ్డ కర్మశేషము నాకిచ్చి వాడికి మీ పాదాల చెంత ఆత్మశాంతి ప్రసాదించండి అన్నాడు. అదే విశ్వాసం అంటే. వెంటనే ఆ బిడ్డ చిరునవ్వుతో యోగిలాగా బ్రహ్మరంధ్రం గుండా ప్రాణం విడిచాడు. తరువాత వారు షిరిడీ వెళ్ళినప్పుడు రేగే గురించి, ఆ బిడ్డ నావాడు, ఇతని ప్రార్థన అనుసరించి ఆ బిడ్డను శాశ్వతంగా నా హృదయంలో ఉంచుకున్నాను అన్నారు బాబా. ఒకప్పుడు ఒక అంధుడు తనకు దృష్టి ప్రసాదించమని ఎంత ప్రార్థించినా బాబా పలకలేదు. అతడు ఖండోబా ఆలయంలో ఉపాసనీ బాబాను దర్శిస్తే ఆయన ఈ వయసులో దృష్టి వస్తే కోర్కెలు హెచ్చుతాయి, జ్ఞానం కోరుకో అన్నారు. అతడు మసీదు చేరి జ్ఞానమిమ్మని సాయిని కోరినప్పుడు అతనిని షిరిడీలో ఉండమన్నారు. నెల రోజులలోగా అతడు గొప్ప ఆధ్యాత్మిక పరిణితి చెంది ఆ క్షేత్రంలోనే మరణించాడు. మరణించినది అతని భార్యే కాని అతడు కాదు. అతడు సద్గతి పొందాడు అన్నారు బాబా. మహల్సాపతి సాయినెంతగానో సేవించాడు. కొన్ని సేవలు అతడు మాత్రమే చేసేవాడు. ఉదాహరణకు ఎప్పుడూ సాయి వద్ద నుండే ఇటుకపై ఒక గుడ్డ, దానిపై దుప్పటి పరిచి పక్క వేయటం మహల్సాపతి మాత్రమే చేసేవాడు. అతనికి సాయి సద్గతినిచ్చారు. సెప్టెంబర్ పదకొండు పంతొమ్మిది వందల ఇరవై రెండు సోమవారం రోజు అతడు పూజ చేసుకుని, నేడు నా తండ్రి శాద్రానికి వంట త్వరగా చెయ్యండి, నేడే నేను కూడా స్వర్గానికి వెళతాను అన్నారు. అందరి భోజనాలయ్యాక అతడు కూడా తాంబూలం వేసుకొని కఫ్నీ ధరించి కుమారుడు మార్తాండుకు తన దండమిచ్చి భక్తి మార్గములో జీవించు అని చెప్పి ప్రాణాలు విడిచాడు. ఒక మేకకు, బర్రెకు, పెద్ద పులికి కూడా సాయి సద్గతిని ఎలా ప్రసాదించారో వేరువేరు అధ్యాయాలలో చూస్తాము. అలాగే ఒకరోజు శ్రీమతి జోగుతో బాబా, తల్లి బాగా నెయ్యి వేసి పులగం వండి మధ్యాహ్నం ఆరతయ్యాక మీ దొడ్డి వైపుకొచ్చే గేదెకు పెట్టు అన్నారు. ఆమె పులగం చేసేసరికి దొడ్డి వైపు ఒక గేదె వచ్చి పులగం తిని చనిపోయింది. ఆమె భయపడుతుంటే బాబా, నీకే దోషమూ లేదు, దాని చివరి కోరిక తీర్చి మంచి జన్మకెళ్ళింది అని అభయం ఇచ్చారు. Sri సాయి leelamrutham అధ్యాయం పదిహేను సంపూర్ణం.